Hello friends, welcome to our channel. ఈరోజు మనము బీహార్లోని ఒక భక్తి పారవస్యం గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. భక్తి అనేది పలు రకాలుగా ఉంటుంది. శ్రవణం, కీర్తనం, దాస్యం అను నవవిధ భక్తి మార్గాల గురించి విన్నాం. కానీ ఇలాంటి భక్తి మార్గాన్ని మాత్రం చూసి ఉండరు. ఆ భక్తి చూస్తేనే షాక్ గురి చేసేలా ఉంటుంది. అలాంటి భక్తి పారవస్యాన్ని మనము బీహార్లో చూడవచ్చు. ఆ భక్తుల అసమాన భక్తికి భయం, ఆశ్చర్యం రెండూ ఒకేసారి కలుగుతాయి. బీహార్లోని సమస్తిపూర్లో సింగియా ఘాట్ వందలాది మంది భక్తులతో సందడిగా ఉంటుంది. వారంతా నాగపంచమి ఉత్సవంలో పాల్గొనడానికి పెద్ద ఎత్తున వచ్చారు. అక్కడ మతపరమైన ఆచారంలో భాగంగా చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా పాములను ఉట్టి చేతులతో నేరుగా పట్టుకుని వెళ్ళే సాంప్రదాయం చూస్తే నోట మాట రాదు. అక్కడి ప్రజలంతా సింగియా బజార్లోని మా భగవతి ఆలయంలోకి ఆ పాములను తీసుకుని వెళుతున్నారు. వారంతా ఆ పాములను కర్రలకు లేదా తలకు, చేతులకు చుట్టుకుని తీసుకుని వెళ్తూ ఉండడం చాలా విశేషం. అది చాలా సర్వసాధారణం అన్నట్లుగా ఆ పాములను చేతితో పట్టుకుని స్థానిక సర్పదేవత అయిన మాతా విషరి నామాన్ని జపిస్తూ మా భగవతి ఆలయానికి తీసుకువెళతారు. ఆ తరువాత పూజలు చేసి వాటిని అటవీ ప్రదేశంలో వదిలేస్తారట. అక్కడ బీహార్ చుట్టుపక్కల గ్రామాలైన ఖగారియా, సహర్సా, బెగుసరాయ్, మిథిలా, ముజఫర్పూర్ జిల్లాతో సహా అంతటా ఈ ఉత్సవం అనేది చాలా ఘనంగా జరుగుతుంది. విదేశీయులను ఆకర్షించే ప్రధాన ఉత్సవం కూడా ఇదే. అయితే అక్కడ స్థానికులు మాత్రం ఇదంతా సాంప్రదాయం అని చెబుతూ ఉండడం విశేషం. ఊరేగింపుగా పాములను తీసుకువచ్చి పవిత్ర తోటలు లేదా ఆవరణలో వాటిని ఉంచి పూజలు చేస్తారట. వారంతా తమ కుటుంబ రక్షణ, ఆరోగ్యం కోసం నాగదేవతను ఇలా ప్రార్థిస్తారట. కోరికలు కోరిన తరువాత నాగపంచమి నాడు కృతజ్ఞతగా నైవేద్యాలు నివేదించి ఇలా పాములను చేత పట్టుకుని ఉత్సవం చేస్తారట. అయితే ఇంతవరకు ఈ ఉత్సవంలో అపశృతి అనేది చోటు చేసుకోలేదట. పైగా ఈ పండుగలో ఇంతవరకు ఎవ్వరికీ పాము కాటు లేదా గాయం అయిన దాఖలాలు కూడా లేవట. ఆ విచిత్రమైన పండుగకు సంబంధించిన వీడియో కూడా మనకి నెట్టింట వైరల్ అవుతుంది. ఇదండి దీని గురించి, ఈ ఆలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.